ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నరమేధాన్ని ఆపి మావోయిస్టులను శాంతి చర్చలకు పిలవాలని వామపక్షాలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. ఖమ్మంలో Congress, B R S, C P I, C P M, New Democracy, Prajapantha పార్టీల నాయకులు మానవహారం నిర్వహించారు. చర్చలకు సిద్ధమని చెబుతున్న అమాయక ఆదివాసీలను చంపడం సరైంది కాదని వెల్లడించారు. హైదరాబాద్ బషీర్బాగ్ లో సదస్సు నిర్వహించిన వామపక్షాలు మావోయిస్టులతో కేంద్రం బేషరతుగా శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. నక్సలైట్లు తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించాలి, తప్పితే తుదముట్టించడం రాజ్యాంగ విరుద్ధమని వెల్లడించారు. కర్రెగుట్టలపై జాతీయ జెండా ఆవిష్కరించడంపై మండిపడ్డ నేతలు అవి మన దేశంలోని భూభాగాలు కావా అని ప్రశ్నించారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ రేపటి నుంచి పదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, సదస్సులు, మానవహారాలు నిర్వహించాలని సదస్సులో నిర్ణయించారు. గవర్నర్, రాష్ట్రపతి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వినతి పత్రాలు ఇవ్వాలని తీర్మానించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం కగార్ నిలిపివేతకు ప్రత్యేక చొరవ చూపాలని పిలుపునిచ్చారు.
కానీ వీళ్ళని చంపేస్తారు, లోపల పెడతారు. బయటేమో ల్యాండ్ మాఫియాలు, వీళ్ళందరూ హాయిగా బయట తిరుగుతారు. అంటే హక్కుల కోసం పోరాడి అనేక మంది మరణించారు, చంపబడ్డారు. అసలు ఏ పాలకులకైనా ఏదైనా ఏం కోరుకోవాలి? ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని మంచిగా పరిష్కారం చేసుకుని పరిపాలన బాగా చేసుకోవాలని కోరిక ఉండాలి. కానీ వీళ్ళకి అలా లేదు. వాళ్ళు శాంతి చర్చలకు వస్తామని అన్నా సరే వాళ్ళని అలా అలా ఉంచాలి. ఆ వేడి అలా కొనసాగాలి, వాళ్ళని చంపుతూ పోవాలి, చర్చ అంతా దాని చుట్టూ తిరగాలి, అసలు అభివృద్ధి పోవాలి, అభివృద్ధి కంటే ఈ వైపుగా నడుస్తా ఉండాలి.
నక్సలైట్లు హింస చేస్తున్నారు అని అనుకుంటే చట్ట ప్రకారం శిక్షించాల్సినటువంటి చర్యలు తీసుకోవచ్చు. కానీ వీళ్ళే చట్టాన్ని అతిక్రమించి మొత్తం సమూహంగా సామూహికంగా నిర్మూలిస్తామనేటటువంటి పేరుతో ఈ కార్యాచరణ జరుగుతుంది. ఆ అడవుల్లో ఉండేటటువంటి ప్రాంతాలనంతా కూడా అక్కడ ఉండేటటువంటి ఖనిజాలని, సహజ వనరులని ఈ కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేయాలంటే నక్సలైట్లు అడ్డంగా ఉన్నారు, ఆదివాసీలు అడ్డంగా ఉన్నారు. అందుకని నక్సలైట్ల ముసుగులో మొత్తం ఆదివాసీలను కూడా నిర్మూలించాలి ఆ ప్రాంతాన్ని, అది పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలనేటటువంటి ఒక కుట్ర కూడా ఇందులో ఉంది. అందుకనే ఇలాంటి చర్యలకు ప్రభుత్వం పూనుకుంటుంది.